नाजरीन, आप देख रहे हैं रियासत का मशहूर व मकबूल यूट्यूब चैनल Bazm e Aaina Vakeel Sab Post. Syed Khudratullah Khadri वकील साहब एक बार फिर kurnool की अहम खबर के साथ आपके रूबरू हाजिर है। खबर ये है कि आज kurnool district bar association के सदर और सेक्रेटरी के अलावा तेलुगुदेशम पार्टी के कायद और लीगल एडवाइज़र नागामुनी हरिनाथ चौधरी ने प्रेस कॉन्फ्रेंस की। इस मौके पर उन्होंने बताया कि तेलुगुदेशम पार्टी ने जो वादे किए थे सुपर सिक्स के, वो तमाम वादे अब मुकम्मल हो चुके हैं। आप देखिए ये खुसूसी रिपोर्ट। सैयद कुदरतुल्लाह कादरी वकील साहब को दीजिए इजाज़त। अगर आप हमारे चैनल को अब तक सब्सक्राइब नहीं किए हैं तो ज़रूर सब्सक्राइब करें, लाइक करें, शेयर करें, कमेंट करें, बेल बटन दबाना ना भूलें ताकि लेटेस्ट वीडियोस आप तक बआसानी से दस्तयाब हो सके।
ప్రభుత్వం తమ ఎన్నికల హామీలో ఇచ్చిన సూపర్ సిక్స్ యొక్క ఈ యొక్క సూపర్ సిక్స్ పథకాలను అన్నింటినీ అమలుపరచడం జరిగింది. ఈ యొక్క సంవత్సర కాలంలో ఈ కూటమి ప్రభుత్వం తన ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పిన విధంగా అన్ని యొక్క సూపర్ సిక్స్ యొక్క కార్యక్రమాలు అమలుపరచడం జరిగింది. ఈ యొక్క సూపర్ సిక్స్ పథకాలు అన్ని బాగున్నాయని చెప్పి ప్రజలు ఈ యొక్క కూటమి ప్రభుత్వానికి బ్రహ్మరథం పడుతున్నారు. కనుక కొంతమంది ఎవరో సరిపోని వాళ్ళు, డిపాజిట్ రాని వాళ్ళు, వాళ్ళ యొక్క సొంత నియోజకవర్గ డిపాజిట్ రాని వాళ్ళు ఈరోజు ఈ యొక్క సూపర్ సిక్స్ పై అనవసరమైన అభాండాలు వేస్తున్నారు. ఈ యొక్క సూపర్ సిక్స్ విజయవంతమైంది, ప్రతి ఒక్కరూ హర్షిస్తున్నారు. ఈ యొక్క కనుక అయ్యా మీరు సూపర్ సిక్స్ గురించి మాట్లాడేటప్పుడు ఫస్ట్ మీ యొక్క నియోజకవర్గాలు మీరు డిపాజిట్లను తెచ్చుకోనికి ప్రయత్నించండి, అంతే తప్ప ఈ యొక్క సూపర్ సిక్స్ పథకాలు బూటకమని చెప్పడం దాన్ని విమర్శించడం తగదు. నా పేరు పోలూరు అరుణా చౌదరి, కర్నూలు జిల్లా న్యాయవాద సంఘం అధ్యక్షుడు. ప్లీజ్.
మీడియా మిత్ మీడియా మిత్రులందరికీ శుభదినం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేస్తున్నటువంటి సూపర్ సిక్స్ పథకాలన్నీ కూడా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా యువ నాయకుడు విద్యాశాఖ మంత్రి వర్యులు నారా లోకేష్ బాబు గారు విజయవంతంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పెట్టుబడులు తెస్తూ అక్కడి నుంచి సంపదను సృష్టించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఏవైతే హామీలు ఇచ్చారో హామీలన్నీ దిగ్విజయంగా నెరవేర్చడం జరిగినది ఈ దినం. ఎందుకంటే అమ్మ తల్లికి వందనం అనే స్కీమ్ రాదు అని చెప్పేసి వైసీపీ అల్లరి మూకలు ప్రెస్ మీట్లు పెట్టి అవి చేసేవారు. అవన్నీ వాళ్ళు తలదించుకునేలాగా ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నా పది మంది ఉన్న పది మందికి తల్లి వందన స్కీమ్ పడింది. అదేవిధంగా అన్నదాత సుఖీభవ స్కీమ్ కూడా ఇవ్వలేదు ఇవ్వలేదు అంటే ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క రైతుకు అంటే డాటెడ్ చుక్కల భూములకు ఇవ్వలేదని, డిపటాలకు ఇవ్వలేదని చెప్పేసి అన్నారు. వాటన్నిటి కూడా వాళ్ళు తలదించుకునేలాగా డిపటా ల్యాండ్స్ కూడా అదొక సూపర్ సిక్స్ పథకం కింద అమలు చేయడం జరిగినది. సూపర్ సిక్స్ కాకుండా కొన్ని స్కీమ్స్ ఏది నాయ బ్రాహ్మణులకు షాప్స్కు రెండు వందల యూనిట్స్ అవి కూడా కరెంటు విద్యుత్ ఫ్రీ. అదేవిధంగా ఈ నేసే అంటే నేతన్నలకు వారికి కూడా ఇరవై వేల రూపాయలు, అదేవిధంగా వాళ్ళకు కూడా కొంత కరెంటు ఫ్రీ ఇవ్వడం కూడా అది కూడా హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా స్త్రీశక్తి ఫ్రీ బస్ ఒక జిల్లా వరకే ఉండిందని అన్నారు. మా యువ నాయకుడు లేదు, ఆంధ్రప్రదేశ్ అంతటా రాష్ట్రం అంతటా మహిళలు ఖచ్చితంగా తిరగాల, అది మా ప్రభుత్వ ముఖ్య ఉద్దేశము అని చెప్పేసి ఆ విధంగా కూడా రాష్ట్ర మహిళలందరికీ ఈ ప్రభుత్వం వంటి ఏమైనా any proof, Aadhaar card, PAN card, voter card అవన్నీ చూపిస్తే రాష్ట్రంలో ఎక్కడైనా కూడా ఉచితం అని చెప్పేసి చేయడం జరిగినది. ఇప్పటికైనా ఈ వైసీపీ మూకలు అల్లరి చేష్టాలు ప్రెస్ మీట్లు పెట్టి సూపర్ సిక్స్ అమలు కావడం లేదు, ఆ తర్వాత ఇచ్చిన హామీలు చేయడం లేదని చెప్పేసి ఏవో అన్ని అబద్ధాలు సుల్లాబుల్లి కూతలు వస్తున్నారు. వాటన్నిటికి వాళ్ళు ఇప్పటికైనా మానుకోవాలని చెప్పేసి మేము ఈరోజు సవివరంగా చెప్తున్నాం. ఎందుకంటే ఈ రాష్ట్రానికి ఒక దిశ దశ మార్చినటువంటి నవ్యాంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు దేశ విదేశాలకు ఆయన విజనరీ చూసి ఈ రాష్ట్రానికి లక్షల కోట్లు పెట్టుబడులు వస్తున్నాయి. అదేవిధంగా నిరుద్యోగులకు కూడా ఉద్యోగాలు వస్తున్నాయి. వాటన్నిటిని చూసి జీర్ణించుకోలేక ఏదో ప్రాపగండా చేస్తున్నారు తప్ప ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో జరుగుతుంది అభివృద్ధి అంటే చంద్రబాబు నాయుడు గారి నుంచి, భారత ప్రభుత్వం నుంచి కూడా రావాల్సిన నిధుల కన్నా అధికంగా నిధులు రావడం జరిగినది. భారత ప్రభుత్వం నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చాలా మంచి నిధులు వస్తున్నాయి. ఈ నిధులను బట్టి ఉద్యోగాలు ఉద్యోగాలన్నీ నిరుద్యోగ యువతకంతా ఉద్యోగాలు వస్తున్నాయి. ఆ విధంగానే ఈ రాష్ట్రంలో కేంద్ర ప్రభుత్వం కూడా దాదాపుగా అన్ని రకాలుగా సహకరిస్తుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి. ఎందుకంటే ఇది మంచి ప్రభుత్వం అని చెప్పడానికి రాష్ట్రానికి ఇంకా కావాల్సిన స్కీమ్స్ నారా లోకేష్ బాబు గారు యువ నాయకుడు నిన్న కేంద్ర మంత్రులందరినీ ఢిల్లీలో కలిసి ఈ రాష్ట్రానికి కావాల్సిన నిధులు సమకూర్చమని చెప్పేసి రిక్వెస్ట్ చేయడం జరిగినది. కాబట్టి ఇంకా ఇక ఇక మీదట వైసీపీ నాయకులంతా మానుకోవాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నా. నా పేరు G Nagamani, T D P state legal cell secretary.